ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో ఆగస్ట్ 1 నుంచి 31 వరకు ద్వాదశ రాశుల వరకు ఎలా ఉంటుందో తెలుసుకోబోయే ముందు ఆగస్టు నెలలో రాబోయే పండుగల గురించి ఒకసారి మాట్లాడుకుందామండి.
సో కీర్తి గారు, మనకి ఆగస్టు మంత్ వచ్చేటప్పటికి అష్టమితో స్టార్ట్ అవుతుందండి. అష్టమితో స్టార్ట్ అయ్యేది మాసం మనకి శ్రావణ మాసం అష్టమితో స్టార్ట్ అయ్యి సప్తమి భాద్రపద మాసంతో ఎండ్ అయిపోతుంది అనమాట. ఈ యొక్క 31 డేస్లో చాలా చాలా విశేషకరమైన పండగలు, తర్వాత పర్వదినాలు ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం. ఫస్ట్ వచ్చేటప్పటికి మనకి శ్రావణ మాసం అనగానే శుక్రవారాలు చేసుకుంటాం, సోమవారాలు చేసుకుంటాం, మంగళగౌరి వ్రతాలు చేసుకుంటూ ఉంటాం అనమాట. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ పండుగ, అందరూ మోస్ట్ ఫేవరబుల్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటాం. వరాలు మనకు ఉంటాయి కాబట్టి మనం అనుకుంటాం అడిగితేనే కోరికలు మనకు దేవతలు ఇస్తారని. అడగకుండా కూడా చాలా కోరికలు మనకు ఆల్రెడీ అమ్మవారు ఇస్తూనే ఉంటారనమాట. ఒక మనిషి ఉదయం నుంచి సాయంత్రం లెగిసే వరకు 800 కోరికలు దేవతలు అడగకుండానే మనకి ఇస్తూ ఉంటారు.
అమ్మో!
మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం, నిద్రపోతూ ఉంటాం, లెగుస్తూ ఉంటాం. టిఫిన్ కావాలి, బ్రేక్ఫాస్ట్ కావాలి, లంచ్ కావాలి, డిన్నర్ కావాలి, స్నానానికి నీళ్లు కావాలి, ఐఫోన్ కావాలి, ఇన్స్టాగ్రామ్ కావాలి, యూట్యూబ్ కావాలి, ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి. మనం అడగం కదా, బై డిఫాల్ట్ వచ్చేస్తూ ఉంటాయి అనమాట.
అవునండి.
అలా వరాలు ఆటోమేటిక్గా మనకి ఇచ్చే లక్ష్మి కాబట్టి వరలక్ష్మి అంటారు. ఆ రోజున మనం గ్రాటిట్యూడ్ చూపించాలి. ఇంకా వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం, మంగళగౌరి వ్రతము. తర్వాత ఇది శ్రావణ మాసం, శివుడికి ఇష్టమైన మాసం కాబట్టి సోమవారాలు కూడా చేసుకుంటూ ఉంటారు. 9th కనుక చూసుకుంటే ఆ 9th date చాలా అగైన 3-4 పండుగలు ఉన్నాయి. ఆ ఒక్క రోజులోనే 3 పండుగలు కలుస్తున్నాయి. ఒకటి రాఖీ పండుగ, 2 గాయత్రి మాత జయంతి, ఉపకర్మ, జంధ్యాల పండగ అని అంటారు. ఇవి 3-4 కలిసిపోయి ఈవెంట్స్ అందులో ఉన్నాయి. కూడా చాలా విశిష్టతమైన రోజు అని చెప్పుకుంటారు. పర్టికులర్గా వేదాభ్యాసం చేసేవాళ్ళు, ఆధ్యాత్మికత ఉన్నవాళ్ళు, ఈ శ్లోకాలు, జ్ఞానము, తర్వాత రహస్యాలు ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే అది చాలా చాలా జంధ్యాలు మార్చుకుంటారు, జన్యు మార్చుకుంటారు ఆ రోజు. తర్వాత దీంతో పాటు మనకి శ్రీకృష్ణ జన్మాష్టమి ఉంది 16వ తారీఖు, 27వ తారీఖు వినాయక చవితి ఉంది. సో సిద్ధి బుద్ధి ప్రదాత, ఎవరికైనా సరే అటు అనుకున్న పనులు కావాలన్నా, బుద్ధి ఇంటెలిజెంట్ విభాగం పిల్లలకి కావాలనుకున్నా కానీ తప్పకుండా చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం ఎవరైతే చేసుకుంటారో కంపల్సరీగా ఇది కూడా చేసుకోవాలి. ఇది ఒక సీక్రెట్. ఎందుకంటే అమ్మవారి చెంచలాక్షి అటు ఇటు కదులుతుంటారు, ఒకసారి నిలకడగా ఉంటారు. బట్ అమ్మవారి స్ట్రాంగ్గా మన దగ్గరే ఎప్పుడు నిలబడి ఉండాలంటే దత్తపుత్రుడైన వినాయకుడిని పూజ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం.
ఎస్.
సో ఇవి చాలా ముఖ్యమైన పండగలు అవన్నీ అందులో ఉన్నాయి కాబట్టి ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్కళ్ళు గడిపి అష్టైశ్వర్యాలతోటి భోగభాగ్యాలతో ఉండాలని చెప్పేసి మనం కోరుకుందాం.
ఆగస్ట్ 1 నుంచి 31 వరకు తులారాశి వరకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
తులారాశి కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ చిత్త 3, 4 పాదాలు ఉంటాయండి. స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు అంతా ఇందులో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి రా, రి, రో, రే, తా, తి, తూ, తే అన్న అక్షరాలు పర్టికులర్గా ఆర్తో కానీ టీతో కానీ ఉన్న వాళ్ళ పేర్లంతా కూడా దీనికే వస్తుందన్నమాట. అంటే బాగా మోస్ట్ పాపులర్ పేర్లు, అందరు కామన్గా పిలిచే పేర్లు గల ఈ అక్షరాల్లో ఉంటే వాళ్ళకి తులారాశి అవుతుందన్నమాట. నాకు కొంతమంది ఫోన్లు చేస్తుంటారు, అంటే మా అమ్మగారింట్లో ఒక పేరండి, పుట్టింట్లో ఒక పేరు, అది చూసుకోవాలి ఇది చూసుకోవాలని అడుగుతూ ఉంటారు.
మరి
సో ఎక్కువ మంది ఎవరు దేన్ని పిలిస్తే దాన్ని అని చెప్తూ ఉంటాను.
వాడుకల్లో ఏ పేరు, ఏ నేమ్ ఎక్కువగా ఉంటుంది?
కొంతమంది వెంకట సాయి లక్ష్మి అని పెట్టుకుంటారు. అంటే వెంకటాల చూడాలి, సాయిలో చూడాలి, లక్ష్మి పెట్టుకోవాలి అంటారు అనమాట. ఈ కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది అనమాట. మనకి తెలుగు రాష్ట్రాల్లో పేర్లు ఎక్కువ పెట్టేసుకుంటారు అనమాట.
అవునండి.
వాళ్ళ ఇంటి పేరు పెద్దది, దాంతో ఇంక 3-4 పేర్లు పెట్టేసుకుంటారు. బట్ ఇక్కడ కామన్గా ఎక్కువ ఏ పేరుతో పిలుస్తారో ఆ పేరులో ఫస్ట్ లెటర్ తీసుకోవాలనేది మనకి శాస్త్రాల్లో వివరించబడింది అనమాట. ఈ ప్రకారంగా మనం చూసుకుంటే గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే 4 గ్రహాలు మారున్నాయండి. ఒకటి 17వ తారీఖు ఆగస్టున సూర్యుడు మారుతున్నారు. దానికి ముందు ఒక 15 డేస్ ఒక ప్లేస్లో తర్వాత మారుతూ ఉన్నారు. అయితే ఈ మంత్కి ముందే 3 గ్రహాలు మారిపోతూ ఉంటాయి. బుధుడు, తర్వాత శుక్రుడు, తర్వాత కుజుడు కూడా మారుతుంటాడు. 22, 26, 28 డేట్స్లో మారున్నాయి అనమాట. అంటే ఆల్మోస్ట్ ఈ మంత్ బిగినింగ్ నుంచి వచ్చేటప్పటికి 4 గ్రహాలు యొక్క ప్రభావం ఈ రాశి మీద ఉందని మనం గమనించుకోవాలి. మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఏం చెప్తారంటే వెరీ సెన్సిటివ్గా ఫ్యూ వర్డ్స్లో మనం చెప్పవచ్చు. విత్తలాభం, వ్యాధ్యార్థం, అశేష సౌఖ్యం, స్త్రీ సుఖాప్తి అని చెప్తారు. అంటే ధన ప్రవాహంగా వీళ్ళకి లాభం ఉంటుంది, కానీ టయానికి ధనం అందదు అని చెప్తారు. తర్వాత స్త్రీ సుఖాప్తి, వీళ్ళకి స్త్రీల ద్వారా ఒక హ్యాపీనెస్, లేదంటే జెంట్స్ ద్వారా, అంటే బేసికల్గా స్త్రీలు అయితే జెంట్స్ ద్వారా, జెంట్స్ స్త్రీ లేడీస్ ద్వారా ఒక బెనిఫిట్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ ఉంటారు అనమాట. అంటే ఒక రకంగా చూడాలంటే ఇది కొంచెం వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవచ్చు ఈ మంత్. మన సూర్యుడు 11వ ఇంట్లో ఉండటం వల్ల ఇది మంచి పొజిషన్, సూర్యుడికి చాలా మంచి పొజిషన్ అని చెప్పుకోవచ్చు. తర్వాత 5th హౌస్లో దృష్టి ఉండటం వల్ల 5th హౌస్కి సంబంధించిన విషయాలు, పిల్లలకు సంబంధించిన విషయాల్లో పెద్ద పెద్ద ప్లానింగ్లు చేయడానికి, స్ట్రాటజీస్ లాంటి ఫ్రేమ్ చేసుకోవడానికి, లవ్ రిలేటెడ్ మ్యాటర్స్లో అంత అనుకూలంగా ఉండదు. కానీ ఓవరాల్గా 11th హౌస్లో సూర్యుడు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మనకు మహర్షులు ఏం చెప్తారంటే అర్ధాచ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం నిత్య మాధుర్య భుక్తి చ లాభే ఏకాదశ రవి అని చెప్తారు. రవి 11వ ఇంట్లో ఉండటం వల్ల ధన ప్రకారంగా బాగుంటుంది. కులాచార, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన దేవతలను పాటించడం, పూజ చేయడం ఇవన్నీ ఎక్కువగా చేస్తారు. అందుకని మనం ఇందాక శ్రావణ మాసం గురించి చెప్పుకున్నాను అనమాట. ఈ యొక్క డేట్స్ ఉన్నాయి, వీళ్ళకి ప్లానెట్ పొజిషన్ సూర్యుడు అనుకూలంగా ఉన్నారు ఇవన్నీ చేయడానికి. గృహే నిత్యోత్సవం శుభం, గృహంలో చాలా బాగుంటుంది, శుభకరంగా ఉంటుంది. చక్కటి పిండి వంటలు అవన్నీ చేసుకొని తినే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. తర్వాత కుజుడు వీళ్ళకి అగైన్ మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారండి. ఒక రకం పాజిటివ్ సెన్స్లో చూస్తే ధన ప్రవాహం చాలా ఇస్తారు కుజుడు. కానీ కుజుడు 12వ ఇంట్లో ఉండటం వల్ల ఒక్క విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. హాస్పిటలైజేషన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి, లేదంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికో ఒకరికి హెల్త్ బాగోకపోవడంతో తద్వారా హాస్పిటల్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అక్కడ ధనం ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
లేదంటే ఇంపల్సివ్ భయం, అనవసరంగా పోయేసి కొనుక్కొని వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. ప్రవాసం, వ్యాధి పీడాంశ, బంధువైరం, ధనక్షయం, దేహ పీడాది సంచారం ద్వాదశకే కుజ అని చెప్తారు. అంటే అనవసరమైన ట్రావెల్ చేస్తారు, ధనం పోగొట్టుకుంటారు.
అనవసరమైన పెద్ద పెద్ద టూర్లు పట్టుకుంటారు, ధనం పోగొట్టుకుంటారు. లేదంటే వ్యాధి, హెల్త్ కాంప్లికేషన్స్ వల్ల ధనం పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదంటే ప్రవాసం, ఫారిన్ టూర్లకు వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అక్కడ కూడా ధనం పోగొట్టుకుంటారు. బట్ టోటల్గా విపరీతంగా ధనం లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదంటే బంధువుల ద్వారా ధనం. బట్ టోటల్గా ఏ ప్రకారంగా కనుక చూస్తే వీళ్ళకి ధనం ఎక్కువగా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పాలి.
ఓకే
మనకి మూడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల అగైన్ ధనం వస్తుంది. ధనం కోల్పోయే అవకాశం ఎంత ఎక్కువగా ఉందో ధనం సంపాదించే అవకాశం కూడా ఉంది.
ఓకే, ఇటు నుంచి పోతుంది, ఇటు నుంచి వస్తుంది.
బట్ ఎక్కువగా ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది మిక్స్డ్ రిజల్ట్. మనకి వీళ్ళకి అదృష్టం ఏమంటే శుక్రుడు వీళ్ళకి విపరీతంగా యోగ్యతను ఇస్తూ ఉన్నాడండి. తొమ్మిదో ఇంట్లో శుక్రుడు భాగ్యాన్ని తీసుకొస్తాడు, లక్. ఎందుకంటే మనం వరమహాలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి ఇవన్నీ మనకి ఈ శ్రావణ మాసంలో జరుపుకుంటూ ఉంటాం కాబట్టి అటు సూర్యుడు పండగలు జరుపుకోవడానికి బాగా సపోర్ట్ చేస్తున్నారు. నైన్త్ హౌస్లో శుక్రుడు ఉండటం కూడా నేను కూడా బాగా సపోర్ట్ చేస్తున్నాను అనమాట. అంటే ఈ టైంలో వీళ్ళకి మంత్రసిద్ధి, చేసిన పూజలు ఫలితం టక్కన వీళ్ళకి వచ్చేస్తుంది. అందుకని ఈ మంత్ చాలా ఆధ్యాత్మికంగా కనుక ఉండి ఖచ్చితంగా ధన ప్రభావం వీళ్ళకి వస్తుందండి. కామెంట్స్ పెట్టండి చూద్దాం, వీళ్ళు చూసిన వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే కనుక. I'm sure అండి వీళ్ళు ఖచ్చితంగా మంచి మంచి పూజలు చేస్తారు, మంచి రిజల్ట్ కూడా వస్తుంది.
సో ఎంత పూజ చేస్తే అంత ధనం వస్తుందంట. వస్తుందా లేదా కమెంట్ చేసి చెప్పండి
పెట్టండి, ఎందుకంటే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. నెక్స్ట్ ఇయర్ ఈ పూజలు మనం కూడా కాన్ఫిడెంట్ వేరే వాళ్ళకి చెప్పొచ్చు, <laughs> అంతే కదా.
మరి. రైట్. సో నక్షత్రాల ప్రకారం
నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే ఇది కూడాను బాగుందండి. వీళ్ళకి ఫస్ట్ చిత్త, స్వాతి, విశాఖ మూడు నక్షత్రాలు ఉంటాయి. ఇందులో చిత్తా నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి విదేశాగమనము, ఫారిన్ వెళ్ళే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. పరవాసము, ఫారిన్లో స్టే చేయాలనుకున్న వాళ్ళు కూడా బాగుంటుంది. వస్త్రలాభము, దేహ లాభము అన్ని ప్రకారంగా బాగుంది. ఒక్క హెల్త్ విషయంలో మాత్రం బాగుండదు. అది కూడా ఆగస్టు ఫస్ట్ 15 days బాగుండదు, మిగతా అంతా బాగుంటుంది.
ఓ ఓకే
వీళ్ళకి స్వాతి నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి క్షేమంగా ఉంటారు. ఫారిన్ వెళ్ళే వాళ్ళకి బాగుంటుంది. ఫారిన్లో స్టే చేయాలి లేదంటే వేరే ఊర్లో స్టే చేయాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది. వస్త్రలాభం కూడా చూపిస్తుంది. కానీ వీళ్ళకి దేహ పీడనం, హెల్త్ కాంప్లికేషన్ చూపిస్తుంటుంది. తర్వాత విశాఖ నక్షత్రం వాళ్ళకి అగైన్ దేహ పీడనం నెగిటివ్గా ఉంటుంది, కానీ పాజిటివ్గా క్షేమంగా ఉంటారు. పరవాసము, వస్త్రలాభము చూపిస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అది మనం బిగినింగ్లోనే చెప్పుకున్నాం. తద్వారా ఎక్స్పెండిచర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ మిగతా అన్ని విషయాల్లో బాగుందని చెప్పుకోవాలి. ఇది కాకుండా చిత్త స్వాతి నక్షత్రం వాళ్ళకి అనవసరంగా ధనం ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. బట్ ఒక రకంగా చూడాలంటే తటస్థంగా ఉండి ధనం ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
రైట్. మరి వీరు ఏం రెమెడీస్ పాటిస్తే బాగుంటుందంట?
సో రెమెడీస్ చెప్పే ముందు ఒకటి, చాలామంది నన్ను లాస్ట్ హోల్ ఇయర్ అంతా ఎక్కువగా అడుగుతూ ఉండరు. నేను కూడా ఎక్కువ చెప్పేది ఏంటంటేనండి, ఇండియాలో ఎవరు ధనానికి ఇబ్బంది పడకూడదు. పర్టికులర్గా మన తెలుగు ప్రజలు ఎక్కడున్నా కానీ ధనానికి ఎలాంటి ఇబ్బంది పడకూడదు అనేది నా మిషన్ అండి. ఎందుకు అని మీరు అడిగారు అనుకోండి, మన ఋగ్వేదంలో శ్రీ సూక్తం ఎందుకు ఇచ్చారంటే ధనం కావాలి. శ్రీ సూక్తంలో చాలా క్లూస్ ఉంటాయండి ధనం సంపాదించుకోవడానికి. దాని మీద నేను ఎక్స్క్లూజివ్ చాలా వర్క్ కూడా చేస్తున్నాను. ఆ ఈచ్ రుక్ అంటారు కదా, అవి ఎలా వచ్చింది, దాని యొక్క మీనింగ్ ఏంటి, ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క శ్లోకం ఇచ్చారనమాట. అదే దాని గురించి ఒక పెద్ద బండిల్ ఆఫ్ బుక్స్ ఉందన్నమాట సిరీస్.
అలా చూసుకుంటే మనకి ఎన్నో స్తోత్రాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మనకు రీసెంట్గా మనకి ఈ కలియుగంలో కనుక చూసుకుంటే ఆది శంకరాచార్యులు కూడాను మనకి కనకధార స్తోత్రం ఇచ్చారు. ఆయన ఎందుకు ఇచ్చారు అది అంటే ధనానికి ఇబ్బంది పడకూడదు అనమాట. ఎప్పుడైతే మనం ధనానికి ఇబ్బంది పడిపోతూ ఉంటే మనకి కోరికలు ఎప్పుడు నెరవేరుతాయి? ఇల్లు కట్టుకోవాలి, రకరకాలు ఉంటాయి కదండి. అవన్నీ మనకి ఎప్పుడు సమాజానికి చూపించుకోవాలి. మన దగ్గర కారు ఉందని జ్యువెలరీ చూపించుకోవాలి కదా. అప్పుడు మనకి శాచురేషన్ వచ్చేస్తాం. ఒక టైంకి వచ్చిన తర్వాత అప్పుడు మోక్షానికి వెళ్ళిపోతాం. సమాజానికి మనం తిరిగి కొంత ఇవ్వగలుగుతాం. నాకే లేనప్పుడు నేను సమాజానికి ఏమి ఇవ్వాలి?
మరి
నేను సమాజానికి ఇవ్వలేకపోతే ఇవి చాలా ఉంటుందండి. మనకి ఈ పరంపర కొనసాగాలంటే ధనంతోనే ముడిపడి ఉంటుందండి, భాగ్యంతోనే ముడిపడి ఉంటుంది. ఎందుకని నేను కూడా చాలా ఎక్కువగా వర్క్ చేస్తున్నాను. చాలామందికి 1-to-1 నేను లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి కనుక చూసుకుంటే కుబేరు పాశుపత అభిషేకం, మహాలక్ష్మి విశేష హోమం ఉంటుందండి. అగైన్ ఋగ్వేదం నుంచి శ్రీ సూక్తం తీసుకొని దాన్ని కొన్ని సంపుటీకరణ మంత్రాలేసి వాళ్ళ దగ్గర పారాయణ స్పెషల్గా చేసి చేయించి ఇవన్నీ చేపిస్తూ ఉన్నాను అనమాట. చేపిస్తే వాళ్ళకి ఫీడ్బ్యాక్ కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ నాకు వచ్చేది. చాలా చేస్తున్నాను అనమాట.
సూపర్.
అయితే ఏమవుతుందంటే ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోనే చేయడానికి నేను ఇష్టపడతాను అనమాట. వాళ్ళ ఇంట్లో నెగిటివ్ వైబ్స్ అన్ని పోతుంటుంది. ఎక్కువగా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చొని నేను చేయమని చెప్తాను. చాలా ఎక్కువ మందిని కూడా పిలవమని చెప్తాను, సరౌండింగ్ పీపుల్ అంతా. అది ఎక్స్పెన్సివ్తో కూడుకుంటుంది. బట్ చాలామంది ఏమంటే మాకు ఇంట్రెస్ట్ ఉంది కానీ ఏదైనా సామూహికంగా ఏదైనా ఉంటే కనుక చూడండి మేము కూడా జాయిన్ అవుతామని అడిగారు. ఆ టైంలో నాకు కుదరలేదు, అవకాశం కూడా లేదు. బట్ ఈసారి అయితే ఏమవుతుందంటే మనకి శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని లాస్ట్ శుక్రవారం వస్తుందండి, అంటే అమావాస్య ముందు వస్తుందన్నమాట. అప్పుడు మనకు 21st, 22 ఈ 2 డేస్లో నేను ఏదైతే అందరికీ ఇప్పటిదాకా చేపిస్తున్నానో దాన్ని సామూహికంగా చేయాలి, ఓపెన్గా చేయాలనే ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మనకి కనుక్కుంటే దాని యొక్క వాళ్ళకి వచ్చిన స్పందనను బట్టి అగైన్ నేను మంచి హ్యూజ్ క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే గ్రాండ్గా చేస్తే బాగుంటుంది. తర్వాత వచ్చిన వాళ్ళకి కూడాను కుంకుమ పూజ, తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళకి సర్ప్రైజింగ్గా కొన్ని గిఫ్ట్స్, తర్వాత మహాలక్ష్మి కిట్, తర్వాత ఎలా ఉంటే ఇవన్నీ ప్లాన్ చేస్తూ ఉన్నాను అనమాట. బట్ అగైన్ స్పందనను బట్టి దాన్ని బట్టి ముందుకు వెళ్ళటమా లేదన్నది కూడా అగైన్ ఆలోచించాల్సి ఉంటుంది అనమాట. ఎవరైనా కనుక ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక కనెక్ట్ అయితే మన వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు.
డెఫినెట్గా.
సో వీళ్ళకి మీరు పర్టికులర్గా కనుక చూసుకుంటే తులారాశి వాళ్ళకి కుజుడికి సంబంధించిన విషయాలు, తర్వాత సూర్యుడికి సంబంధించిన విషయాలు వీళ్ళకి మిక్స్డ్గా ఉందన్నమాట. అందులోనే మనం కనుక చూసుకుంటే వీళ్ళకి దేహ హెల్త్ కాంప్లికేషన్ చూపిస్తుంది. ఆరోగ్యం చాలా స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి వీళ్ళకి సూర్యుడు వచ్చేటప్పటికి ఆరోగ్య ప్రదాత. వీళ్ళకి సూర్యుడికి ఆరోగ్యం ఇచ్చినా కానీ, లేదంటే మనకి ఆదిత్య హృదయ స్తోత్రం అంటే, లేదంటే సూర్య అష్టకం అని ఉంటుందండి. ఇది చాలా సింపుల్, ఈజీగా ప్రతి ఒక్కరు చదువుకోవచ్చు. సూర్య అష్టకం చదువుకున్న దీనితో పాటు వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రం అని ఉంటుంది, ఇది చదువుకున్నా, లేదంటే మానసాదేవి ద్వాదశ నామాలు అని ఉంటాయి. ఇది చాలా పవర్ఫుల్ అనమాట. ఇవి చిన్న చిన్న మంత్రాలు కానీ చాలా పవర్ఫుల్గా ఉంటాయి. ఇవి చదువుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. బట్ ఇన్ కేసు ఎవరికైనా హెల్త్ సీరియస్గా కనుక ఉంటే అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం అని ఉంటుందండి, అది చేయించుకున్నా, లేదంటే ఆయుష్ సూక్తం అని ఉంటుంది. ఇది వేద మంత్రం కాబట్టి అది తెలిసిన వాళ్ళని తీసుకొచ్చుకొని వాళ్ళ చేత పారాయణం చేయించుకొని ఒక 108 సార్లు వాళ్ళ దగ్గర వేద ఆశీర్వాదం కనుక తీసుకుంటే చాలా బాగుంటుందండి.
రైట్. సో మొత్తానికి తులారాశి వారికి ఆగస్ట్ 1 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా చక్కటి రెమెడీస్ని కూడా సూచించారు సురేష్ బాబు గారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.